Welcome to Vision five T V. Ratnam సినిమాతో ప్రేక్షకులను అలరించడానికి సిద్ధమయ్యారు యాక్షన్ హీరో విశాల్. ఈ చిత్రానికి తమిళ స్టార్ దర్శకుడు హరి దర్శకత్వం వహించడంతో మంచి మంచి అంచనాలు ఏర్పడ్డాయి. దానికి తోడు దేవిశ్రీ మ్యూజిక్ ఈ సినిమాకు ప్లస్ అయింది. విశాల్ దేవిశ్రీ కాంబోలో తొలి చిత్రం ఇదే కావడం విశేషం. గత పంతొమ్మిది ఏళ్లుగా దేవిశ్రీతో తన సినిమాను మ్యూజిక్ కొట్టించడానికి విశాల్ ప్రయత్నాలు చేస్తుండగా ఎట్టకేలకు ఇప్పుడు రత్నం సినిమాతో సెట్ అయిందంట. కాగా ఈ సినిమా ప్రమోషన్స్తో భాగంగా మీడియాతో ముచ్చటించారు విశాల్. చిత్ర విశేషాలతో పాటు తనపై వచ్చిన రూమర్లు, ఏపీ పాలిటిక్స్, పర్సనల్ లైఫ్, పెళ్లి తదుపరి విషయాలను కూడా స్పందించారు. వచ్చే ఎన్నికల్లో జగన్ మళ్లీ అధికారంలో వస్తారని చెప్పాడు విశాల్. ఎన్నో ఏళ్లుగా పెండింగ్లో ఉన్న తన పెళ్లి గురించి క్లారిటీ ఇచ్చారు. తన పెళ్లి గురించి మాట్లాడుతూ తన మాజీ ప్రేయసి వరలక్ష్మి శరత్ కుమార్ ప్రస్తావన తీసుకుని రావడం విశేషం. నా పెళ్లి గురించి కూడా చాలామంది అడుగుతున్నారు. పెళ్లి అనేది జరగాల్సిన టైంలోనే జరుగుతుంది. నేను ఒక అమ్మాయిని పెళ్లి చేసుకోవాలంటే ఆ అమ్మాయిని సంతోష పెట్టాలి, ఆమె కోసం టైం కేటాయించాలి. నేను నైన్ టు సిక్స్ షూటింగ్ చేసుకుని ఇంటికి వెళ్ళి ఫ్యామిలీని చూసుకునే టైం కాదు. నాకంటూ బాధ్యతలు ఉన్నాయి. నాకు అమ్మాయిని టైం ఇచ్చే అవకాశం దొరికితే తప్పకుండా పెళ్లి చేసుకుంటాను అని చెప్పుకొచ్చారు. ఇది ఖచ్చితంగా జరుగుతుంది. దేవుడు దారి చూపిస్తాడు, నా పెళ్లికి కూడా దారి చూపిస్తాడు. పందెంకోడి సినిమాలో నాతో పాటు నటించిన వరలక్ష్మి శరత్ కుమార్ కూడా ఇటీవల పెళ్లి ఫిక్స్ అయింది. ఆమెకు కంగ్రాట్స్ చెప్పాను. వరుకు పెళ్లి ఫిక్స్ కావడం నాకు చాలా సంతోషంగా ఉంది. నాకు టాలెంట్ ఉంది, ఎవరూ అవకాశం ఇవ్వడం లేదని ఆమె మొదట్లో చాలా బాధపడేది. కానీ ఇప్పుడు ఆమెకు థియేటర్స్లో చప్పట్లు కొడుతున్నారంటే చూసేవా వరు, మనకి అవకాశం వస్తుంది, వెయిట్ చేయాలి అని చెప్పాను. ఆమె కెరీర్ పరంగా ముందుకు వెళ్తుంది, దేనికైనా టైం రావాలి. నా పెళ్లి కూడా అంతే అంటూ చెప్పుకొచ్చారు విశాల్. ఇక వరలక్ష్మి శరత్ కుమార్ పెళ్లి విషయానికి వస్తే ఇటీవల ఆమె ఆమె ప్రియుడు నికోలై సంచ్ దేవ్తో నిశ్చితార్థం చేసుకుంది. ముంబైలో మార్చి ఒకటిన జరిగిన వీరి వివాహ నిశ్చితార్థానికి కుటుంబ సభ్యులు, బంధువులు హాజరయ్యారు. ఇక సినిమాల విషయానికి వస్తే క్రాక్ హనుమాన్, యశోద, వీరసింహారెడ్డి, మైకల్, ఏజెంట్ ఇలా వరుస చిత్రాల్లో ఇంపార్టెంట్ రోల్స్తో నటించిన వరలక్ష్మి శరత్ కుమార్ ప్రస్తుతం వరలక్ష్మి శరత్ కుమార్ ధనుష్ హీరోగా నటిస్తున్న రాయన్ చిత్రంలో ఇంపార్టెంట్ రోల్ చేస్తున్నారు. ఈ సినిమాతో పాటు మలయాళం, తెలుగు, తమిళ్లో అర డజన్కు పైగా సినిమాల్లో నటిస్తుంది వరలక్ష్మి శరత్ కుమార్.